హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే శారీస్ చూపిస్తున్నానండి. ఇది ఏంటి అంటే మా మ్యారేజ్ డే షాపింగ్ అయితే అయిపోయిందండి. మా బావ అయితే మ్యారేజ్ డే షాపింగ్ చేయించేశారు. మ్యారేజ్ డేకి అయితే ఈ శారీ తీసుకున్నానండి, పింక్ కలర్. నాకంటే పింక్ కలర్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది పింక్ కలర్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీ అయితే మా మ్యారేజ్ డేకి తీసుకున్నానండి. ఇంకొక శారీ అయితే మా అన్నయ్య వాళ్ళు పెళ్లి కోసం కానుకగా ఇచ్చారండి. అదే అయితే ముందే ఇచ్చేసారు, తీసుకొచ్చేసాను. ఆడవాళ్ళకి కొత్త బట్టలు చూస్తే ఎప్పుడు స్టిచ్ చేయించుకుందామని చూస్తారు కదా, అలా అని చెప్పేసి శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. వాళ్ళైతే 2 శారీస్ తీసుకున్నారండి. ఒక శారీ వాళ్ళ ఇంట్లో ఉంచేసాను, ఒకటైతే తీసుకొచ్చేసి స్టిచ్ చేయించేసాను. ఈ 2 చీరలు ఏ చీర బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇవైతే
నర్సంపేటలో తీసుకున్నామండి. మా అన్నయ్య మ్యారేజ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు మా మ్యారేజ్ డే షాపింగ్ అయితే చేస్తానండి. నర్సంపేటలో ఎక్కడ తీసుకున్నామంటే పెద్దపేట జంక్షన్లో రామరాజ్ కాటన్ అని ఉంటుందండి, పకీర్ కొట్టు. అక్కడైతే శారీస్ అయితే చాలా బాగుంటాయి. అలా అని చెప్పి అక్కడే అందరు షాపింగ్ చేస్తారు. మేము కూడా అక్కడే చేసాము. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ఫ్రెండ్స్, బాయ్.